ఈ యొక్క ఈ పుష్యమాసము ఈ మాసంలో కూడా శూన్యమాసమని అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయము. మన వివాహాలకు కానీ శుభకార్యాలకు కానీ ఈ ఫలాల్లో కూడా మొదటగా ప్రప్రథమంగా మేషరాశి వారిని కూడా కొంచెం ఆలోచిద్దాము. వీరికి గురుబలంలో కూడా శుభకార్యాలు కూడా మంచి అనుకూలంగా ఉంది. జనవరి 29 తర్వాత వీరికి వివాహానికి కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత విదేశ యానానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. రైతులు కూడా దీనిలో కూడా మంచి పాడి పంటలు కూడా మంచి అవకాశం ఉంది. వీరు దైవ కార్యక్రమంలో కూడా చురుగ్గా పాల్గొంటారు. వీరికి కూడా అనేక అదృష్ట యోగాలు ఉన్నాయి. ఈ మేషరాశి వారికి కూడా ఈ యొక్క జనవరి 29 నుంచి కూడా మంచి విశేషమైన కాలము. తర్వాత శని ప్రభావం కూడా అన్నీ కూడా అనుకూలంగా ఉంది. ఈ శని కూడా అన్ని స్థానాల్లో మార్పు చేస్తూ వీరికి కూడా మనశ్శాంతి, తర్వాత అన్ని విధాలు కూడా ఉపయోగపడుతూ జీవన వృత్తిలో కానీ తర్వాత విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ చాలా అనుకూలంగా ఉన్నాడు. మిగతా గ్రహాల సంపత్తి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ అన్ని కార్యక్రమాలు కూడా జనవరి 29 వరకు సానుకూలంగా వర్తిస్తుంది. ఇంకా వృషభ రాశి వారికి కూడా ఈ రాశుల వారికి కూడా వివాహ సమయానికి కానీ ఉద్యోగపరంగా కానీ తర్వాత ఏదన్నా వ్యాపార సంబంధించి కానీ ఇలాంటి వారికి కూడా ఈ వృషభ రాశి వారికి కూడా గురువు ధనకారకుడైన గురువు కూడా సంపూర్ణంగా ఉన్నందువలన వీరికి కూడా విశేష ఫలితాలు ఉంటాయి. శని కూడా అనుకూలతో కూడా కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. దైవపరంగా కానీ ఏదైనా ఉన్నత విద్య కానీ తరువాత వ్యాపారస్తులు కానీ దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు కూడా సంపూర్ణంగా కూడా ఉంటుంటాయి. ఇది కూడా మనం గమనించవలసిన విషయాలు. వీరికి కూడా రాహుకేతుల ప్రభావం వలన కూడా కొంత మనశ్శాంతి లోపిస్తుంది. వీరు కూడా కొన్ని యొక్క పూజా కార్యక్రమాలు, తరువాత కేతువు రాహు కూడా ఉలవలు మినుములు కూడా దానం చేసి దీన్ని పరిహారంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మిథున రాశి వారికి కూడా మంచి అత్యుత్తమైన కాలమేను. వీరికి కూడా కొన్ని అనుకూల పరిస్థితులు ఉన్నాయి. గురుబలం వల్ల ఉన్నా కూడా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వివాహపరంగా, విదేశయాన పరంగా అన్నీ కూడా దైవభక్తి పరంగా కూడా ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. శనీష్ కూడా అనుకూల ప్రభావం కూడా మంచి ఉత్తమ ఫలితాలు కూడా పొందుతుంటారు. తరువాత వీరు కూడా తన ఇష్టదైవాన్ని కూడా తలుచుకోండి. ఈ మిథున రాశి వారు కూడా సంపూర్ణ ఫలితాలు కూడా ఉంటుంటాయి. తదుపరి కర్కాటక రాశి వారికి ఈ రాశి వారికి కూడా గురుబలం బాగుంది. శని అష్టమ గురువు వలన కూడా కొన్ని అష్టమ శని ప్రభావం వలన కష్టాలు నష్టాలు కూడా ఉంటుంటాయి వీరికి. శని ఆరాధన చాలా ముఖ్యమైనది. శనికి తైలాభిషేకాలు ఇలాంటి కార్యక్రమాలు కూడా జరిపించుకోండి. నువ్వులు దానము, శనేశ్వరునికి జమ్మిపత్రితోటి తర్వాత తైలము దానము కూడా చేసిన దానివల్ల పరిహారం అవుతుంది. శని త్రయోదశి రోజు మిగతా శనివారంలో కూడా ఈ శనివార పూజలు కూడా చక్కగా ఆచరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క సింహరాశి వారికి గురుబలము సంపూర్ణంగా ఉన్నందున అన్ని కార్యక్రమాలు కానీ శుభ కార్యక్రమాలు కానీ విశేష ఫలితాలు ఉంటాయి. దానికి సంబంధించి శనీశ్వరుడు కూడా మంచి శుభస్థానం ఉన్నందువలన మంచి ఫలితాలు ఉంటాయి. వివాహం కాని వారికి కూడా వివాహ యోగాలు ఉన్నాయి. సంతానం కాని వారికి కూడా సంతాన యోగాలు ఉన్నాయి. తరువాత వీరికి ఆధ్యాత్మిక పరంగా కూడా మనసు చాలా ప్రశాంతత ఉంటుంది. తరువాత వీరికి ఎరుపు రంగు వస్త్రాలు వీరిని బాగా రాణిస్తాయి. తర్వాత సంఖ్యాబలంలో కూడా వీరికి 1, 11, 21, 15 సంఖ్యలు, 26 సంఖ్యలు వర్తిస్తాయి. మంచి అదృష్ట సంఖ్యలు. తరువాత వీరికి అదృష్ట వారాలు కూడా శుక్రవారము, శనివారము, సోమవారము, గురువారము వీరికి విశేషమైన మంచి వారాలు. అది కూడా అన్ని గ్రహాల యొక్క సంపత్తి వలన వీరికి అనేక విధంగా మంచి సమయంగా మనం కూడా చెప్పుకోవచ్చు. వీరికి కూడా అనేక గృహ సంబంధించి కానీ, వ్యాపారపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ స్థానచలనాలు, ఆకస్మిక యోగము, తర్వాత దైవ కార్యక్రమంలో కానీ, విదేశ యానంలో కానీ మంచి అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము. తరువాత వీరు కూడా అన్ని విధాలు కూడా దైవ కార్యక్రమాలు కూడా పాల్గొంటూ ఇంకా విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. ఈ కన్యారాశి వారికి అత్యుత్తముగా గురు ద్వాదశంలో ఉన్నందున, తరువాత ఈ శని ప్రభావం కూడా కొంత అనుకూలత ఉంటుంది. వీరికి కూడా ఈ కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క పనుల కూడా ఆలస్యం జరుగుతుంది. వీరికి కూడా కొంత శ్రీ గణేష్ ఆరాధన జరిపారంటే దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు ఉంటుంటాయి. తరువాత ఈ కన్యారాశి వారికి కూడా విశేష యోగాలు కూడా గ్రహ సంపత్తి వలన కూడా మనము అనుకూలత సాధించాలి. తరువాత ఈ కన్యారాశి వారికి కూడా అన్ని వివాహ సమయాలకు కానీ, తర్వాత గృహయోగాలకు కానీ, తరువాత రాజకీయ పలుకుబడి కానీ అన్ని విధాలు కూడా కొంత సమయానుకూలత కూడా మనం కార్యక్రమాలు అవలంబించాలి. తరువాత మన విద్యాకారకుడు గురువు, ధనకారకుడు, తర్వాత గృహకారకుడు. ఈ గురుబలం వల్ల కూడా చాలా అనుకూల ఫలితాలు కూడా వస్తుంటాయి. కన్యారాశి వారికి కూడా పసుపు వస్త్రాలు, తెలుపు వస్త్రాలు వీరికి చాలా వర్తిస్తాయి. తరువాత వీరికి శుభ సంఖ్యలు కూడా 15, 23, 25, 16 ఈ సంఖ్యలు వర్తిస్తాయి. ఈ సంఖ్యల వల్ల కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. తరువాత ఈ కన్యారాశి వారికి కూడా అదృష్ట వారాల్లో కూడా ఆదివారము, బుధవారము, తరువాత శనివారాలు, శుక్రవారాలు చాలా వర్తిస్తాయి. ఈ రాశి వారికి కూడా విశేష ఫలితాలు కూడా గ్రహారాధన, నవగ్రహారాధన వల్ల కూడా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. తులారాశి వారికి కూడా ఈ సంవత్సరం కూడా ఆదాయం సమపాలలో ఉంటుంది. వీరికి కూడా మొత్తం మీద ఉగాది తదుపరి ఆదాయం కూడా మంచి అవకాశాలు ఉంటుంటాయి. ధన రాబడి కూడా బాగా ఉంటుంది. ఈ తులారాశి వారికి అనుకోని ఖర్చులు కూడా మధ్య మధ్యలో వస్తుంటాయి. విపరీతమైన ఖర్చులు కూడా ఉంటుంటాయి. ఈ తులారాశి వారికి కూడా ఆదాయం కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. తరువాత శని ప్రభావం కూడా, శని అనుకూలత వల్ల కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుంటాయి. శని ప్రభావం కూడా ఫలితాల వల్ల కూడా మధ్య మధ్యలో కూడా అంతరాయాలు కూడా జరగకుండా మన కార్యాలు కూడా సిద్ధిస్తుంటాయి. ఈ శని ప్రభావం వలన కూడా అనేక వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు పనులు ఆలస్యం జరగకుండా కూడా ఈ రాశి వారికి కూడా అనుకూలత ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి వారికి కూడా ఈ రాశిలో కూడా సమపాలలో కూడా ఆదాయం కూడా ఉంటుంది. తర్వాత వీరికి ఖర్చు కంటే ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉంది. పూజ్యత, రాజపూజ్య అవమానాలు కూడా బాగానే ఉన్నాయి. వీరికి గురుస్థానం కూడా మంచి అనుకూలత ఉంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో కంటక శనిలాగా కొన్ని బాధలు ఎదురవుతుంటాయి. ఈ కంటక శని వల్ల కూడా పనులు అంతరాయం కలగడము, శని దోషాల వల్ల కూడా వీరికి మనశ్శాంతి లేకుండా ఉండటము, కోపతాపాలతో కూడా ఉద్రిక్తవుతుంటారు. కొన్ని సమయాల్లో కూడా వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వీరికి కూడా అదృష్టవారాలు శుక్రవారము, గురువారము, సోమవారము ఈ వారాలు అదృష్టవారాలు. సంఖ్యాబలంలో కూడా 9 సంఖ్య, తరువాత 16 సంఖ్య, 17 సంఖ్యలు, 18 సంఖ్యలు రాణిస్తుంటాయి. వీరికి కూడా సంవత్సరాల నుంచి కూడా మంచి యోగమైన కాలము.
ఇక ధనుస్సు రాశి వారికి, ఈ రాశి వారికి కూడా గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. యోగకారకుడైన గురువు కూడా మంచి స్థానం ఉన్నాడు. అనుకోకుండా కార్యక్రమాలు కూడా సాధిస్తుంటారు. మనకు మనశ్శాంతి కూడా ఉంటుంది. విదేశయానాలు కూడా అవకాశం ఉంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. వివాహితులకు వివాహ సమయం కూడా ఉంది. ఇది కూడా మనం ఆచరించవలసిన విషయము. శని ప్రభావం కూడా అనుకూలతగా ఉంది. ఈ శని ప్రభావం కూడా ఈ రాశి వారికి కూడా అనుకూల ఫలితాలు వస్తుంటాయి. శని ప్రభావంతో కొంత పనులు చురుగ్గా సాగుతుంటాయి. ఈ ధనుసు రాశి వారికి కూడా అనుకున్నవి కూడా సాధిస్తారు. మీ కోరికలు కూడా ముందంజ అవుతాయి. అన్ని కార్యక్రమంలో కూడా జయం సాధిస్తారు. మకర రాశి వారికి, ఈ రాశి వారికి కూడా గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. శని ప్రభావం కూడా అనుకూలంగా ఉంది. తరువాత కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా విజయం సాధిస్తారు. తరువాత కొన్ని కొన్ని సమస్యలు మధ్యలో ఎదురవుతుంటాయి. దీన్ని కూడా సమస్య పరిష్కారం కోసం కూడా దైవ పూజలు, తర్వాత భగవన్నామస్మరణ ఇలాంటివి కూడా ఆచరించుకోవాలి. తరువాత వీరికి కూడా అదృష్ట వారాలు శనివారము, బుధవారము, తర్వాత మంగళవారాలు వీరికి అదృష్ట వారాలు. సంఖ్యాబలంలో కూడా వీరికి కూడా 7 సంఖ్య, 17 సంఖ్య, 27 సంఖ్యలు వర్తిస్తుంటాయి. ఇది మకర రాశి వారి యొక్క ఫలితాలు. తదుపరి కుంభరాశి వారికి ఈ రాశిలో కూడా అనుకూలత ఉంది. కుంభరాశి వారి గురుబలం ఉంది. దానివల్ల కూడా కొంత శని ప్రభావం కూడా సన్నగిల్లుతుంది. శని ప్రభావం కూడా ఏలినాటి శని ప్రభావం వల్ల కూడా వీరికి కొన్ని మధ్య మధ్యలో ఆటంకాలు, దీనివల్ల కూడా మనశ్శాంతి, కొన్ని మనసు ఆందోళనలు, భయభ్రాంతులు ఇలాంటివి కూడా కుంభరాశి వారికి వర్తిస్తుంటాయి. దీనివల్ల కూడా కొంత మనస్సుకు అలజడి, భయాందోళనలు ఉంటుంటాయి. వీరికి కూడా ముఖ్యంగా శనీశ్వరుడికి తైలాభిషేకములు, శనీశ్వరి ఆరాధన జరిపించుకున్నారంటే విశేష ఫలితాలు పొందుతారు కుంభరాశి. తదుపరి మీనరాశి వారికి గురుస్థానం కూడా బాగా ఉంది. తర్వాత శనీశ్వరుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. ఈ రెండు గ్రహాల వలన వీరికి అన్ని కార్యక్రమాలు కూడా జయగలుగుతుంది. రావలసిన రాబడి ముఖ్యంగా సమయానికి అందుతుంది. తరువాత రావలసిన రాబడి వస్తుంది. రుణబంధ రుణాలు కూడా త్వరితంగా తీరుస్తారు. దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. తరువాత మీనరాశి వారికి కూడా ఆధ్యాత్మిక చింతగా తీర్థయాత్రలు, అనేక ఫలితాలు, నదీ స్నానాలు ఇలాంటివి కూడా నిర్వహిస్తారు.
దీనివల్ల మీనరాశి వారు కూడా విశేష ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా, వైద్యపరంగా కూడా కొన్ని విషయాల్లో కొంత సతమతమవుతుంటారు. వీరి వల్ల కూడా సూర్యారాధన జరిపి విశేషమైన ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. సర్వే జన సుఖినో భవంతు. మీ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు మా శక్తి ఛానల్ వారికి ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. కె నాగభూషణ శర్మ, అర్చకులు, 9177312538.